మాజీ సీఎం కేసీఆర్ పాలకుర్తి నియోజకవర్గంలో పర్యటనపై ఎమ్మెల్యే యశస్విని రెడ్డి తొర్రూరు పట్టణ కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10 సంవత్సరాలు అధికారంలో ఉండి పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ పనులను పూర్తి చేయలేని అసమర్థుడు నేడు ఏ ముఖం పెట్టుకుని రైతుల వద్దకు వస్తున్నారని ప్రశ్నించారు. వారి పర్యటన సినిమా షూటింగ్ను తలపిస్తుందన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో నీటి రాజకీయం చేస్తున్నారన్నారు. ప్రజా సమస్యలపై ఏనాడు స్పందించకుండా అసెంబ్లీకి రాని కేసీఆర్ రైతుల పట్ల మొసలి కన్నీరు కారుస్తున్నారన్నారు. తిహార్ జైల్లో ఉన్న కవితను పరామర్శిస్తే బాగుండేదని ఎద్దేవా చేశారు. వారి వెంట పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తదితరులు ఉన్నారు.
తండకి మళ్ళీ కేసీఆర్ గారు అదే తండకు వచ్చిండ్రు. మరి రాబోయే రోజుల్లో ఎవరెవరు వస్తారో ఆ తండకు తెలియదని నేను అనుకుంటున్నా. మా పాలకుర్తి నియోజకవర్గంలో దాన్ని ఒక టూరిస్ట్ స్పాట్ చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే మరి అందరికీ కూడా అదే నచ్చింది. అదంటే అక్కడ ఒక 8 ఎకరాల భూమి ఉంది సత్తమ్మ గారిది. ఆ 8 ఎకరాల్లో 2 ఎకరాలలో సాగు చేసుకుంటుంది సత్తమ్మ గారు. మరి ఆ 2 ఎకరాలలో అర్ధ ఎకరం కన్నా తక్కువ ఎండిపోయింది. అర్ధ ఎకరం కన్నా తక్కువ ఎండిపోయింది అన్నమాట. ఆడ బోర్లు ఒక్క బోరు కాదు, 4 బోర్లు వేసిండ్రు. అక్కడనే పక్క పక్కకి 4 బోర్లు వేసిండ్రు. ఆ 4 బోర్లు ఎందుకు వేసిండ్రు అది అందరు ఒకసారి ఆలోచించుకోవాలి. అది అందరికి కూడా ఈజీగా అర్థమవుతుంది. 4 బోర్లు ఒకటే దగ్గర పక్క పక్కకి ఎందుకు వేసిండ్రు. అదే కాదు, ఆ పొలంలో ఒక బండ ఉంది. ఆ బండ ఇప్పుడు ఏదో కొత్తగా ఏర్పడ్డ బండ కొండ కాదు, అది ఎప్పటి నుంచో ఉన్న బండ. ఆ బండ తీయలేదు. మరి దయాకర్ రావు గారు గతంలో ఇక్కడ ఒక 15 సంవత్సరాలు మరి తెలంగాణ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా ఆ బండను తొలగించలేదు. ఆ బండ కనుక లేకుండా ఉంటే కాలువలో నీళ్లు ఆ అర్ధ ఎకరానికి వెళ్ళేవి, ఆ పొలం మంచిగా ఉండేది, పచ్చగా ఉండేది. మరి వాళ్ళు చేసిన తప్పునే వాళ్ళే వచ్చి మొగుడిని కొట్టి నోరప్ప చెప్పినట్టు వచ్చి అక్కడ వాళ్ళే ఏదో ఆ బండని అక్కడ ఎండిపోయిన పొలాన్ని చూపిస్తుండ్రు. మళ్ళీ అందరు అదే అర్ధ ఎకరం దగ్గరికి వెళ్ళి చూస్తారు తప్ప వేరే ఎక్కడికి వెళ్ళరు మా నియోజకవర్గంలో. ఎందుకంటే అదే అర్ధ ఎకరం ఉంది ఎండి కాబట్టి వాళ్ళు అక్కడికే వెళ్తారు. దాన్ని కూడా ఒకసారి మీరు అందరు కూడా మా మీడియా మిత్రులు అందరూ కూడా ఒకసారి గమనించండి. ఎవరు పోయినా అదే అర్ధ ఎకరానికి వెళ్తున్నారు. అది అక్కడనే మనకంతా షూటింగ్ కానీ అర్థమైపోతుంది. అదంతా కూడా సినిమా షూటింగ్కి స్పాట్కి వెళ్ళినట్టు వాళ్ళు అదే స్పాట్కి వెళ్తారు. మరి ఇంత రైతన్నల మీద ఇంత ప్రేమ చూపించడం నాకు చాలా నచ్చింది. మీ ప్రేమనో దొంగ ప్రేమనో గతంలో కనుక చూసినట్టయితే 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఫామ్ హౌస్ దాటి ఎక్కడికి వచ్చినట్టు లేరు, రాలేదు కూడా. మరి అందుకే ప్రజలు గట్టిగా చెప్పిండ్రు సమాధానము. ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా నియోజకవర్గం నుంచి అంతకన్నా గట్టిగా చెప్తారు సమాధానము. మరి ఆ 10 ఏళ్లలో రాలేదు బయటకు, కానీ ఈ రోజు వచ్చింది పొలం బాట పట్టినా అంటుండ్రు. అదే పొలం బాట పట్టిండ్రు అని నేను అంటున్నా. నిజంగానే పొలం బాట పట్టిండ్రు అందరూ, ఆ ఒక్క పొలం బాటనే పట్టిండ్రు.
మన టోపీరావు గారు గతంలో కూడా వచ్చిండ్రు మన నియోజకవర్గానికి ఎన్నికల కన్నా ముందు. అప్పుడు టోపీలు పెట్టబోయిండ్రు, కానీ ప్రజలు అన్ని గమనించి అన్ని తిప్పికొట్టి టోపీరావు గారికి బాయ్ బాయ్ చెప్పిండ్రు. అయినా కానీ అర్థం కావట్లేదు, ఫ్రస్ట్రేషన్లో వస్తున్నారు ఇక్కడికి. మరి గత 10 సంవత్సరాలు ఉన్నది మీ ప్రభుత్వం కాదా కేసీఆర్ గారు? మీరు మా పాలకుర్తి రిజర్వాయరు, చెన్నూరు రిజర్వాయరు అసలు దాని ఫౌండేషన్ స్టోన్ వేసిందే 10 ఏళ్ల కిందట మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము. అది ఎక్కడ వేసిన పనులు అన్నీ కూడా అక్కడనే ఉన్నాయి, ఎక్కడ కూడా పనులు ముందుకు సాగలేదు గత 10 ఏళ్ల నుంచి. అవన్నీ కూడా అసంతృప్తిగా ఉన్నాయి. మరి అవన్నీ మీ తప్పులు కావా? మరి భూసేకరణ కూడా చేయలేకపోయిండ్రు ఆ పాలకుర్తి రిజర్వాయర్, చెన్నూరు రిజర్వాయర్. పాలకుర్తి రిజర్వాయర్కి 50 కిలోమీటర్లు కాలువలు దొవ్వనికి భూసేకరణ చేసేది ఉండే. అట్లనే చెన్నూరు రిజర్వాయర్కి 151 కిలోమీటర్స్కి కాలువలు దొవ్వడానికి భూసేకరణ చేసేది ఉండే, చెయ్యలేదు. మరి ఆనాడు ఈ రిజర్వాయర్లు పాలకుర్తి రిజర్వాయర్కి 0.25 టీఎంసీల నీళ్లు, అట్లనే చెన్నూరు రిజర్వాయర్కి 0.58 టీఎంసీల నీళ్లు సాగునీరు అందే విధంగా ప్రణాళికలు చేసిండ్రు. కానీ అన్నీ కూడా ఎక్కడికక్కడనే ఉన్నాయి, పనులేవి కాలేదు. మరి ఈరోజు వచ్చి చెప్తున్నారు ఏదో మునిగిపోయినట్టు చెప్తున్నారు. ఏం లేదు, వాళ్ళు చేసిన తప్పులు అన్నీ కూడా ఏదో ఇప్పుడు కప్పిపుచ్చుకోవడానికో అవేదో ఇప్పుడు తిప్పికొట్టాలన్నట్టుగా వాళ్ళు వస్తుండ్రు. కానీ మీరు చేసిన తప్పుల వల్లనే, కేవలం గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లనే ఈరోజు ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా ఏమైనా ఉంటే అది పొలాలు ఏమైనా నష్టపోయి ఉంటే అది కేవలం గత ప్రభుత్వం తప్పుల ద్వారానే. మరి మంత్రి గారు, గత మంత్రి గారు మాట్లాడుకుంటే.